గర్భాలయంలో మహాసౌందర్య తేజోమయంగా ధీర ప్రసన్న మూర్తిగా నూకాలమ్మ విగ్రహం గోచరమవుతుంది. నానావిధ వర్ణమయంగా సజీవకళ ఉట్టిపడే రీతిలో నూకాంబిక భాసిల్లుతుంది. చిన్మయ చిదానంద రూపిణిగా, ఆశ్రిత వరదాయినిగా అఖండమైన తేజస్సుతో అమ్మవారు దర్శనమిస్తుంది.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః, యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః, యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితః. నమస్తస్యై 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 నమో నమః. భక్తులను బ్రోచే చల్లని తల్లి తన బిడ్డలకు లేమనేదే లేకుండా నూకలను అనగా సిరి సంపదలను పాడి పంటలను అందించే నూకాలమ్మ మహావిరాట్ రూపిణిగా విరాజిల్లుతోంది.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి
చతుర్భుజిగా చంద్ర సూర్యకళలు మేళవించిన దివ్య ధాత్రిగా నూకాలమ్మ తేజరిల్లుతోంది.
సుతే
పై ఎడమ చేతిలో నాగపాశం, పై కుడి చేతిలో త్రిశూలం, క్రింద కుడి చేతిలో ఖడ్గం, ఎడమ చేతిలో భరిణెలను నూకాంబికామాత ధరించి ఉంది.
హర్షరతే త్రిభువన పోషిణి శంకర దోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజ
రజతమయ ఆభరణాలతో అమ్మవారు చూడముచ్చటగా కాంతివంతమై ప్రకటితమవుతోంది.
మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే
అమ్మవారికి ఇరుపక్కలా ఉన్న స్తంభాకృతులపై విలక్షణ రూపాలున్నాయి.
జగదంబ కదంబ వన ప్రియ వాస విలాస
గజ సింహాకృతులు కలగలిసిన రూపాలు మూర్తీభవించి ఉన్నాయి.
శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధుకైతవ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐ నిజ హుంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన ధూమ్రసికే సమర విశోణిత బీజ సముద్భవ బీజ
సకల మనోభీష్టాల్ని నెరవేర్చే నూకాలమ్మ దర్శనం కోసం భక్తులు నిత్యం బారులు తీరతారు.
జపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
పసిపాపల్ని సైతం తోడ్కొని వచ్చి అమ్మ పాదాల దగ్గర ఉంచుతారు.
अयि भो शतमुखखण्डितकुण्डलितुण्डितमुण्डगजाधिपते रिपुगजगण्डविदारण चण्ड पराक्रम शौण्ड मृगाधिपते
నూకాలమ్మ వరప్రసాదమైన పసిపాపల్ని దీవించి అనుగ్రహించమని అమ్మను సభక్తికంగా వేడుకుంటారు.
सुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఇప్పుడు మనం దర్శించుకుంటున్న విగ్రహాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ప్రతిష్ఠించారు.
दुर्जय निर्जर शक्तिभृते चतुर विचार धुरीण महाशिवदूत कृत प्रमथाधिपते।
చోడవరానికి చెందిన ఎల్లయ్య అనే శిల్పి ఈ ఆకర్షణీయమైన నూకాలమ్మ మూర్తిని రూపొందించారు.
महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
నవతాళ విగ్రహంగా ఈ మూర్తిని పేర్కొంటారు. అంటే శిరస్సు నుండి పాదాల వరకు తొమ్మిది భాగాలుగా ఈ విగ్రహాన్ని నిర్మించారు.
त्रिभुवनमस्तकशूल विरोध विरोधि कृतामलशूलकरे दुर्नमितावरदुन्दुभि
అమ్మవారి ముఖం కొలత పదునాలుగు అంగుళాలుంటుంది. మిగతా ఎనిమిది భాగాలు పదునాలుగు అంగుళాల ప్రమాణంలో ఉంటాయి.
शैलसुते। सुरललनाथ तथेयि
విగ్రహం మొత్తం కలిపి నూట ఇరవై ఆరు అంగుళాల ప్రమాణంలో మహావైభవోపేతంగా ప్రకటితమవుతుంది.
कुतूहलनादरते धिं धिं धिमिकित धिं धिमितध्वनि धीरमृदङ्गनिनादरते जय जय हे।
అమ్మవారికి ప్రతి సంవత్సరం సంక్రాంతి ముందు రంగులు వేస్తారు. కేవలం నేత్రాలకు నల్ల రంగు అద్దడం మినహా మిగతా అవయవాలకు రంగుల్ని అద్దడం పూర్తి చేస్తారు. చిత్రకారులు కళ్లకు గంతలు కట్టుకుని అమ్మవారి నేత్రాలకు నల్లగుడ్డు కోసం నల్ల రంగును అద్దుతారు. అలా రూపొందించడంతో నూకాలమ్మ ఒక్కోసారి భీకరంగా, మరోసారి ప్రశాంతంగా భక్తులకు గోచరమవుతుంది.
वरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे।
సకల సౌందర్యమయిగా సర్వాభరణాల శోభితయై కర్పూర నీరాజనపు వెలుగులో Nukambikadevi నయన మనోహరంగా భక్తులకు దర్శనమిస్తుంది.
సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖవర్షిణి హర్షరతే.
Anakapalli నూకాలమ్మ తల్లికి ఎక్కువగా జానపదుల సంప్రదాయం ప్రకారం పూజాధికాల్ని నిర్వహిస్తారు. పూజ సందర్భంలో ప్రత్యేకమైన మంత్రాలంటూ ఏవీ ఉండవు. ఉదయకాల పూజలను ఓంకార పూజగా వ్యవహరిస్తారు. పూజ సందర్భంలో సర్వరూపే సర్వేసే సర్వలోక నమస్తుతే నూకాంబికా నీకు నమస్సులు అంటూ స్తోత్రాన్ని పఠిస్తారు. పిలిచిన పలికే దైవంగా Anakapalli నూకాలమ్మ ప్రసిద్ధురాలు. ఆపదలు అడ్డంకులు తొలగడానికి ఆమె అనుగ్రహమే కారణమని భక్తుల ప్రగాఢ నమ్మకం.
విజయనగర రాజుల పరిపాలనా కాలంలో కాకతాంబికను నూకాలమ్మగా కొలిచారు. పంటలు సమృద్ధిగా పండడానికి అమ్మవారి కరుణే కారణమని విజయనగర రాజులు భావించేవారు.
అమ్మా భవానీ
ఈ ఆలయం నిత్యం భక్తులతో అలరారుతుంటుంది. అయితే గురు ఆదివారాలలో ఈ ఆలయానికి అసంఖ్యాకంగా భక్తులు విచ్చేస్తారు.
అందరినీ కాపాడే తల్లి నీవుగా,
ఈ ఆలయానికి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మాసాలలో భక్తుల తాకిడి ఎక్కువ.
కాపాడే తల్లి నీవుగా.
ఫాల్గుణమాస అమావాస్య నాడు అమ్మవారికి వార్షిక ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తారు. ఆలయ పూజా కార్యక్రమాల్ని ఆసాధి అని వ్యవహరించే పూజారులు నిర్వహిస్తారు. వీళ్లు గవరవర్గానికి చెందినవారై వంశపారంపర్యంగా అమ్మవారికి పూజాదికాల్ని జరుపుతారు.
చేతులెత్తి మొక్కినోళ్ళ దిక్కై ఉంటావు నీవు, జగమేలు జగన్మాత తల్లి దుర్గమ్మ నీవు. జగమేలు జగ
ఫాల్గుణ అమావాస్య నుండి చైత్ర అమావాస్య వరకు మాసోత్సవాన్ని కన్నుల పండుగగా జరుపుతారు.
జై మాతా.
అమ్మా భవానీ తల్లి భవానీ కరుణించే అమ్మ నీవుగా, మా అందరినీ
తల్లి నీవుగా, కరుణించే అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. సురులు నరులు వేడుకోగని కరుణే చూపిన
శక్తి ఆరాధనా పరంపరలో శిష్ట సంప్రదాయానికి జానపదుల సంప్రదాయానికి ఎంతో తేడా ఉంటుంది. సహస్రనామాలు, అష్టోత్తర శతనామావళులతో అభిషేకాలతో ఇక్కడ నిమిత్తం లేదు. కేవలం కుంకుమ పూజను నిర్వహిస్తారు. ఆ పూజలు కూడా పరిమిత స్తోత్రాలతో కొనసాగుతాయి.
మూలపుటమ్మే నీవు జై మాతా.
బిడ్డల చెడ్డలన్ బిడ్డల పట్ల తల్లులకు ప్రేమ విశేషము, తండ్రికన్నా మా తల్లి మదీయ పరితాపము మాన్పును శ్రీ నూకాంబికా నమస్సులు వంటి స్తోత్ర పాఠాలతో పూజారులు అమ్మవారిని పూజిస్తారు. ఓ ప్రత్యేక మంటపంలో భక్తులు అమ్మవారి మూర్తికి కుంకుమ పూజల్ని నిర్వహించుకుంటారు. ఇక్కడే వినాయకమూర్తిని కూడా మనం దర్శించుకోవచ్చు. వందే నూకాంబికాం దేవి పోతరాజ సహోదరీం అనేక ఫలి బహిర్దేశ స్థితాలయ విరాజితం. Anakapalli మూకాంబికా ఆలయంలో సర్వే సర్వత్రా శక్తి ఆరాధనామయంగా గోచరమవుతుంది.
నమ్మి కొలిచి.